ఈ దినం ప్రియులారా, ప్రభు సన్నిధానంలో మరి మంచి భక్తుల సమక్షంలో మరి ఆ అమ్మాయికి అన్నప్రసన్న కార్యక్రమాన్ని చేస్తున్నాం. మరి ఇది మొదలుకొని బిడ్డ తన బ్రతుకు దినాలన్నింటిలో కూడా సమృద్ధిలో బ్రతకాలి. ఇక్కడ ఎందుకు చేపిస్తారు దేవుడి దగ్గర అంటే, మేమున్నా లేకపోయినా మా పిల్లలు సమృద్ధిలో బ్రతకాలని ప్రతి తల్లిదండ్రులకు కోరిక ఉంటుంది. హల్లెలూయా. కాబట్టి అటు తల్లిదండ్రుల ఆశ నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా ప్రభువు, పరిశుద్ధుడా, ప్రేమస్వరూపి, ఇంతవరకు ఈ పునరుత్థాన ఆరాధనలో మాకు తోడుగా ఉన్న దేవుడు నాయనా, మరి బాబు జీవన్ని బట్టి, బిడ్డ ప్రభా సలోమిని బట్టి మీకు వందనాలు నాయనా. వారిని ప్రేమించి మీరు ఇచ్చిన మంచి సంతానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను నాయన. మరి ద్వితీయ సంతానంగా విన్సీనిచ్చావు. ఇంతవరకు ఆ చిన్న పాప ఎడల మీరు చూపిన కృప కొరకు వందనాలు. ఇచ్చిన దేవుడు మర్చిపోలేదు. ఆ బిడ్డకు ఆహారం ఇవ్వాలని ఈ దినాన్ని, ఈ సమయాన్ని నువ్వు ప్రత్యేకపరిచావు ప్రభా. మీరు మాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి, అభిషేకాన్ని బట్టి నీ పేరట వారు తీసుకొచ్చిన ఈ ఆహార పానీయాలను ప్రార్థిస్తున్నాను నాయన. మీ పవిత్రమైన రక్తంలో ఆహార పానీయాలను పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి. ఇది మొదలుకొని నీ పేరట ప్రభా బిడ్డకు మేము ఆహారాన్ని పానీయాలను ఇస్తున్నాం. ఇది మొదలుకొని తన బ్రతుకు దినాలన్నిట విన్సీ సమృద్ధిలో బ్రతకాలి, సంతోషంగా బ్రతకాలి, ఆరోగ్యంగా దీర్ఘాయుష్ కలిగి బ్రతకాలి. ఆమె ద్వారా తల్లిదండ్రులకు ఘనత కలగాలి తండ్రి, నీకు మహిమ కలగాలి. సమాజానికి, సంఘానికి, దేశానికి బిడ్డను ప్రయోజకురాలిగా చేయి నాయన. విశేషమైన జ్ఞానం ఇవ్వండి, భక్తినివ్వండి నాయన, దీనత్వం నాయన బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మరి ఆ బిడ్డకు ఇచ్చిన వాళ్ళ అక్కయ్యను కూడా మీరు ఆశీర్వదించండి, తల్లిదండ్రులు దీవించండి, ఆ అక్క యొక్క మేనత్త గారిని దీవించండి, నానమ్మ, అమ్మమ్మలు వారెవరెవరిని కలిగి ఉన్నారు వారందరూ నీ నామంలో బిడ్డను బట్టి దీవించబడుదురుగాక. యేసుక్రీస్తు దివ్యనామమున ప్రార్థించడు వేడుకున్నాను పరమ తండ్రి, amen, amen, amen. Oh right, right, very good. మంచిది. Right, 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 right. మీరు కూడా పెట్టండి.